వందల ఏళ్ల క్రితం దక్షిణ భారతదేశం పాండ్యుల ఏలుబడిలో ఉన్న రోజులవి. ఆ కాలంలో మీనాక్షిదేవితో కూడిన సుందరేశ్వరుడు కొలువైన మదురైలో వంది అనే ముసలామె ఉండేది. వందికి పాపం నాన్నవారెవ్వరూ లేరు. మంచం మీద నుంచి లేవకపోతే పలకరించేవారు కూడా లేరు. అయినా వంది ధైర్యాన్ని కోల్పోలేదు. తను నిత్యం పూజించే ఆ సుందరేశ్వరుని మీద భారం వేసి జీవితాన్ని ధైర్యంగా గడిపేది. పుట్టు అనే ఆహార పదార్థాన్ని చేసి దాన్ని అమ్మగా వచ్చిన డబ్బులతో కాలక్షేపం చేసేది. అంతేకాని చేయి చాచి ఎవరిని యాచించి ఎరగదు. వంది వృద్ధాప్యం ఇలా గడుస్తూ ఉండగా మదురై చెంతనే ఉన్న వైగై నదికి విపరీతమైన వరదలు వచ్చాయి. వైగై వరద పోటుతో మదురై మొత్తం మునిగిపోయింది. ఏది ఊరో ఏది నదో తెలియనంతగా మదురై దెబ్బతిన్నది. మదురైని ఏలుతున్న పాండ్యరాజు చెంతకు చేరి ప్రజలంతా వరద గురించి మొరపెట్టుకున్నారు. రాజుగారికి కూడా ఏం చేయాలో పాలుపోలేదు. నదికి అడ్డుకట్ట కడదామంటే కాస్తా కూస్తా తీరం కాదు. ఏళ్ల తరబడి శ్రమిస్తే కాని ఆ పని పూర్తి కాదు. కానీ ఈ లోపల మరో వరద వస్తే రాజ్యం సర్వనాశనం అయిపోయేటట్లు ఉంది. దాంతో ఉపాయాన్ని ఆలోచించారు రాజుగారు. పట్టణంలో ఉన్న కుటుంబాలన్నీ కలిసి వరద ముప్పుని తప్పించేందుకు ఓ అడ్డుకట్టను నిర్మించాలి. ప్రతి ఒక్కరూ పలుగు పారా పట్టుకొని ఈ పనిలో పాల్గొనాలి. ఒకవేళ పనిచేసే ఓపిక లేకపోతే తన బదులు కూలీతో పని చేయించాలి అని ఆదేశించారు రాజుగారు. రాజుగారి ఆజ్ఞ గురించి విన్న ప్రతి ఒక్కరూ తీరంలో తమకు కేటాయించిన స్థలంలో అడ్డుకట్ట నిర్మించేందుకు సిద్ధపడిపోయారు. ఒక్క వంది తప్ప. వయసు మీద పడిన వందికి పార పట్టుకునేంత ఓపిక లేదు, కూలిని పెట్టుకునేంత స్తోమత లేదు. దాంతో తాను రోజూ తొలి నైవేద్యాన్ని అందించి సుందరేశ్వరుని చెంత నిలిచి ఈ గండం నుంచి గట్టెక్కించమని వేడుకుంది. ఆ ముసలమ్మ ప్రార్థనకు సుందరేశ్వరుని మనసు కరిగిపోయింది. ఆ రోజు వంది తనకు కేటాయించిన స్థలంలో కూర్చొని శివనామస్మరణలో మునిగిపోయింది. ఇంతలో ఎవరికైనా సాయం కావాలా అన్న కేక వినిపించింది. కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగా సుందరుడైన ఓ యువకుడు భుజాన పార పట్టుకుని వెళ్తున్నాడు. బాబ్బాబు, నీకు పుణ్యం ఉంటుంది, నాకు కాస్త సాయం చేసి పెట్టు అని వేడుకుంది వంది. సాయం చేయడానికి నేను సిద్ధమే, కానీ నాకు బదులుగా ఏదో ఒకటి ఇవ్వాలి కదా అని బేరానికి దిగాడు ఆ యువకుడు. నా దగ్గర దమ్మిడీ లేదు, కావాలంటే ఇవాళ అమ్మకం కోసం ఉంచిన ఈ ఆహారం ఉంది అంటూ తన దగ్గర సిద్ధంగా ఉన్న ఆహార పదార్థాన్ని చూపింది వంది. ఓ, ఇది సరిపోతుంది, ఈ పుట్టుని తిని నీకోసం పనిచేసి పెడతాను అంటూ వంది దగ్గర ఉన్న పుట్టుని శుభ్రంగా తిన్నాడు ఆ యువకుడు. ఆపై వంది తరపున పని చేయబోతున్నట్లుగా అధికారుల వద్ద తన పేరు రాయించుకొని పని మొదలుపెట్టాడు. ఇంతకీ ఆ యువకుడు ఎవరో కాదు, వందిని ఆదుకునేందుకు వచ్చిన శివుడే. శివుడు తలుచుకుంటే నదికి అడ్డుకట్టని నిర్మించడం లేదా కూర్చడమో లెక్క. కానీ తన భక్తురాలితో కాసేపు గడపాలనుకున్నాడో ఏమో, ఆడుతూ పాడుతూ పనిచేయసాగాడు. ఓ గంట పనిచేస్తే ఓ గంట గుర్రు పెట్టి నిద్రపోయేవాడు. అలా ఆ యువకుడు పని మానేసి చెట్టు కింద నిద్రపోవడం అధికారుల కంట పడనే పడింది. అతగాడిని సమీపంలో ఉన్న రాజుగారి చెంతకు తీసుకుపోయారు. తన కోసం పనిచేస్తున్న ఆ యువకుడికి ఏమవుతుందో అని భయపడుతూ వంది కూడా అక్కడికి చేరింది.
నీ అశ్రద్ధ క్షమించకరానిది. కొరడా తగిలితే కాని నీ మత్తు వీడేటట్లు లేదు అంటూ అతన్ని కొరడాతో దండించమని ఆజ్ఞాపించాడు రాజు. వెంటనే ఓ సైనికుడు శివుని ఒంటి మీద కొరడాని జులిపించాడు. అంతే, ఆ దెబ్బకి రాజుగారి కళ్ళు బైర్లు కమ్మాయి. ఎవరో తనని కొరడాతో కొట్టినట్లు ఒంటి మీద వాత తేలింది. కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగుండా ఆ యువకుడు లేడు. వంది భక్తికి వశుడైన ఆ శివుడే యువకుని రూపంలో దాల్చాడని అర్థమైన రాజు ఆమె ముందు మోకరిల్లాడు. వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you.